Back to my channel Reyansh Ai Edits. మీరు ఈ వీడియోని లైక్ చేస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
క్లాస్మేట్ వేలు కొరికావా?
టీచర్ చెప్పింది లేడీస్ ఫింగర్ తింటే మ్యాథ్స్ బాగొస్తుందని. అమ్మ మాట్లాడితే సరే అను, భార్య మాట్లాడితే మౌనంగా ఉండు.
జీవితం చాలా ఆనందంగా ఉంటుంది.
ఒక టీచర్కి ఒకటే సబ్జెక్ట్ ఉంటుంది. నేనొక్కదాన్నే అన్ని సబ్జెక్టులు ఎందుకు చదవాలి? ఇది న్యాయమా?
అర్థం చేసుకో తల్లి. ఏమి చిన్ని తల్లి, స్కూల్లో పడుకోలేదట?
స్కూల్లో నువ్వు ఉండవు కదమ్మా, అందుకే నిద్ర రాలేదు.
లవ్ you చిన్ని తల్లి.
ఏ డాడ్, నేను చెప్పులతో వస్తానని చెప్పాను, కానీ మీరు నేను వాటిని ధరించక ముందే వెళ్ళిపోయారా? ఈ రాత్రి మీరు ఎలా నిద్రపోతారో చూస్తాను డాడ్.
ఏమైంది నాన్న, ఇంకా ఎందుకు నిద్ర లేవలేదు?
జీవితంలో పడి లేవడం కంటే ఉదయం నిద్ర లేవడం చాలా కష్టం.
తమ్ముడు, అక్కడ ఖాళీగుంది, బాగా పూయండి.
నీ తల ఖాళీగా ఉంది, అక్కడ కొద్దిగా పూయండి.
బి అందరికీ నచ్చాలంటే ఏం చేయాలి?
అందరికీ నచ్చాలంటే నువ్వు వచ్చే జన్మలో బంగారంలా పుట్టాలి. అద్దు, నాకు నిద్ర రావడం లేదురా.
నిద్ర ఎవరికి ఊరికే రాడు చిన్ని తల్లి. ఫోన్ ఆఫ్ చేసి బెడ్షీట్ కప్పుకోవాలి.
అమ్మా, నాకు నీ ఒదిలో పదుకోవాలి అని ఉంది.
రా చిన్ని తల్లి, హాయిగా పదుకుందు.
స్కూల్లో ఎవరు నాతో ఆడటం లేదు.
ఎందుకు తల్లి?
నేను రోజు స్కూల్కి రావడం లేదని అంటున్నారమ్మా.
అమ్మా, కొత్తగా రెడీ అవ్వకూడదా? కొత్తగా రెడీ అవ్వచ్చు చిట్టి తల్లి, చెత్తగా రెడీ అవ్వకూడదు.
రిమోటే కదా మామ్?
అదిగో అక్కదే ఉంది.
నా రిమోట్ కాదు, టీవీ రిమోట్.
అమ్మా, నేను మీకోసం పువ్వు తీసుకొచ్చాను.
నువ్వే నా అందమైన పువ్వు చిట్టి తల్లి.
అమ్మా, ఈరోజు నువ్వు తినిపిస్తే తినాలి అనుంది అమ్మ.
రా చిట్టి తల్లి, తినిపిస్తాను.
నాన్న.
ప్రతిరోజు అమ్మ తినిపిస్తుంది కదా.
నాన్న, ఈరోజు నువ్వు తినిపించాలి.
ఓహ్, ఎంత ముద్దుగా అడుగుతున్నావు బంగారం.